newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా భారతరత్న భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వ జయంతి సందర్భంగా శ్రీకాకుళం రాయి వీధిలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి ఐద్వ జిల్లా కన్వీనర్ అల్లాడ లక్ష్మి, నగర కన్వీనర్ శ్రీదేవి పాణిగ్రహి, ఐద్వా నాయకులు ఆణిపులత, డోల లక్ష్మి, ఎం లక్ష్మీలు పూలమాలలు వేసి ఘనంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. సోదర సోదరీమణులారా, ఇవాళ అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దిశగా మనమందరం కూడా భాగస్వామ్యం కావాలి. ఇవాళ రాజ్యాంగం మీద, అలాగే దళితుల మీద, పేదల మీద అనేక రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల్ని ఎదుర్కోవడంలో మనమంతా కూడా ఐక్యంగా పనిచేయాలి. కుల, మత, లింగ భేదాలన్నీ కూడా విడనాడి అందరం కూడా సోదరభావంతో ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ దేశానికి ముందుకు తీసుకెళ్లే దిశగా మనమందరం కూడా భాగస్వామ్యం కావాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా, అలాగే సహకరించిన సోదరులకు కూడా అందరికీ కూడా పేరు పేరున మరోసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.